నేను ఒక మా నాన్నగారు ఒక ఆర్టీసీ డ్రైవర్ ఆ స్టేజ్ నుంచి ఒక ఎమ్మెల్యే ఎదగడానికి నా జీవితం అంతా కష్టపడ్డాను ఇవాళ చాలా మంది మాట్లాడుతుంటే చాలా బాధేస్తుంది ఎందుకంటే ఎలా ఉందంటే నాతో ఉన్న కొంతమంది వ్యక్తులు నేను చనిపోతే బాగుండు వెంటనే నాకు భయాల్సిన వస్తే నెగితే ఎమ్మెల్యే అయిపోతారు విధంగా ఆలోచన చేయడానికి నేను భరించలేకపోతున్నాను నేను గెలిచిన తర్వాత నిరంతరం ప్రజల కోసమే పనిచేస్తా ఉన్నా నా సొంత వ్యాపారం ఎక్కడా కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలేదు వీటి తెలుగుదేశం మిత్రులు కానీ అటు జనసేన కాని అటు బీజేపీ కానీ నేను ఎన్డీఏ ఎమ్మెల్యే నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు ఇన్ని జరుగుతూ ఉంటే ఓ పక్కన అధికారులని సమన్వయంతో పనిచేయించాలి అంటే ఓ పక్కన అధికారులు బెదిరిస్తారు నువ్వు ఉండాలని లేదా పైన మా పార్టీ ఉంది నేను పంపేస్తాం ఏం పంపేస్తారు మీరు నేను ఎన్డీఏ ఎమ్మెల్యేని నేనేమి వైఎస్ఆర్సీపీ సిపి ఎమ్మెల్యేని కాదు ఇక్కడ అధికారులను కూడా పరిరక్షణ చేసుకోవాల్సిన అవసరం ఉంది అధికారులుగా అవసరం నాకు పూర్తిగా ఉంది అధికారులు చేయకపోతే నేను చేయలేను ఇక్కడ చేయమని కమిషనర్ ఆదేశించే కమిషనర్ అని ఇవన్నీ చేయించాడు ఇది చేయమని అనిల్ వీళ్ళంతా ఉండి రాత్రానికి పాలని ఇక్కడ కొంతమంది కూర్చొని టీ ఒకటి పెట్టి కాఫీ ఒకటి పెట్టి